ఇక్కడ ముగ్గురుండి పడిపోతుంది, లేకపోతే జనం తోసేస్తారు.
సైడ్ పంపించారు, అర్థం ఉంటే నిలబడికి వస్తారు, అక్కడికి వస్తారు.
ఫలానా అని చెప్తే కదా మాకు.
ఖమ్మం వాసు గారి బ్రదర్.
అందరికీ నమస్కారం అండి. నేను జమ్మలమడుగులో ఆకృతి షాపింగ్ మాల్ గ్రాండ్ లాంచ్ చేయడానికి రావడం జరిగింది. మీరందరూ చూస్తున్నారు. విచ్చేసిన మీడియా ప్రతినిధులందరికీ thank you so much మన ఆకృతి షాపింగ్ మాల్ ఈ లాంచ్ని కవర్ చేయడానికి వచ్చినందుకు. అండ్ the crowd, Jammalamadugu ప్రజలందరూ చాలా energy and very very active. And I can tell Aakruti shopping mall చాలా lucky to be in Jammalamadugu. At the same time Jammalamadugu వాసులు కూడా ఆకృతి షాపింగ్ మాల్ 50వ స్టోర్ని మన జమ్మలమడుగులో ఓపెన్ చేయడం అనేది it's really very lucky. ఎందుకంటే చాలా మంచి కలెక్షన్ ఉంటుంది వీళ్ళ దగ్గర. అండ్ మంచి రీజనబుల్ ప్రైజెస్, అంటే ఎవరికి ఎలాంటి స్తోమత ఉంటుందో, ఎలాంటి చాయిస్ ఉంటాయో దానికి తగ్గట్టుగా అన్ని రకాల క్లోదింగ్స్ ఉంటాయి వీళ్ళ దగ్గర. And for any kind of festivals or special occasions, మీ ఫ్యామిలీలో బర్త్డేస్, ఎంగేజ్మెంట్స్, రిసెప్షన్స్, పెళ్ళి తప్పకుండా రావాలి. And my hearty congratulations to Tandava Harikrishna గారు అండ్ వాసు గారు and the entire team of Aakruti Shopping Mall. Thank you once again, Jammalamadugu.